మనం ఒక్క అడుగేస్తే దేవుడు మన కొరకు ఎన్నో అడుగులు వేస్తాడు. మనకి ఎంతో సహాయం దేవుడు చేస్తాడు తెలుసా? మరి ఈరోజు నీవు నీవు దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుడు ఈరోజు నిన్ను అడుగుతూ ఉన్నాడు. అన్యజనుల వలె అది కావాలి, ఇది కావాలని అడుగుతున్నావా? మనకు ఏది కావాలో మనకు సృష్టించిన దేవుడికి తెలుసు అన్నమాట. మనము అడిగే అవసరం లేదు. అంటే మనం కోరుకున్నది దేవుణ్ణి అడగటం తప్పు లేదు, కానీ ఎలా అడగాలో తెలుసా? అయ్యా, నీ చిత్తం అయితే నాకు ఇది కావాలి, నీకు ఇష్టమైతే నాకు ఇది కావాలి అన్నప్పుడు దేవుడు చాలా సంతోషపడి ఆ నాకు ఎంతో విధేయత ఇచ్చాడని వెను వెంటనే దేవుడు ఇస్తాడు. అంతేగాని నువ్వు నాకు ఇది ఇచ్చేయాల్సిందే, నాకు తెలీదు, నాకెందుకు ఇవ్వు, నాకెందుకు ఇవ్వు అని దేవుణ్ణి బెదిరించే ప్రార్థన, దేవునికి గాయపరిచే ప్రార్థన ఎలా మనల్ని సంతోషపరిచిద్ది? దేవుణ్ణి గాయపరచకూడదు కదా. అయ్యా, నీ చిత్తమైతే నేను అది పొందుకునే అర్హత నాకుంటే, నీకు ఇష్టమైతే నాకు ఇయ్యయ్యా అని విధేయంగా వినయంగా దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటారు, మనకు విజయాన్ని ఇస్తాడు. ఖచ్చితంగా నిన్ను ఏదించే శ్రమ ఏదైనా సరే, నిన్ను కుంగదీసే శ్రమ ఏదైనా సరే, నిన్ను బాధ పెట్టే బాధ ఏదైనా సరే దేవుడు తొలగించి దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు, నిన్ను గెలిపిస్తాడు, నీకు తోడై ఉంటాడనమాట దేవుడు. ఈరోజు నువ్వు ఏ సమస్యతో, ఏ బాధతో ఉన్నావో, ఏ కష్టంతో ఉన్నావో ఆ కష్టాన్ని దేవుడు తొలగించబోతున్నాడు. ఆ నీకు సమాధానాన్ని నీ కుటుంబానికి దేవుడు దయచేయబోతున్నాడు. ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు అన్నమాట. దేవుడు ఇష్టమైన ప్రార్థన, దేవునికి ఇష్టమైన ప్రార్థన ఎలా చేయాలో దేవుణ్ణి అడుగయ్యా, నీకు ఇష్టమైన ప్రార్థన నేను ఎలా అడగాలి? నిన్ను గాయపరిచే మాటలు, నా మాటల ద్వారా నేను ఏమైనా మాట్లాడుతున్నానేమో, నన్ను సరిచేయి తండ్రి, దేవా నన్ను సరిచేయ్యా, అయ్యా నన్ను బాగు చేయి తండ్రి అని దేవుణ్ణి అడగగలుగుతున్నావా? మనము దినమెల్లా దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. చూడండి, మరి దావీదు ఎంతగానో ప్రార్థించారు. ఆ దావీదు కీర్తనల్లో దావీదు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఎంత చక్కగా ఆయన ప్రార్థన ఆలకించి ఆయనకి విజయాన్ని దయచేశారు. ఎందుకో తెలుసా? ఆయన ఎంతగా తగ్గించుకొని దేవునికి ఉన్నత స్థానాన్ని ఇచ్చారు కాబట్టి దేవుడు ఆయనకి ఎంతగానో దేవుడు విజయాన్ని ఇచ్చారు దావీదు గారికి. మరి నీకు కూడా విజయాన్ని ఇవ్వాలంటే, నిన్ను గెలిపించాలంటే దేవుని ఉన్నత స్థానం ఇవ్వాలి. ప్రార్థన చేసినప్పుడు, మనం ప్రార్థించినప్పుడు దేవుడికి ఉన్నత స్థానం ఇవ్వాలి. మన